శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అంటే రాముణ్ణి మించిన విక్రమవంతుడు కానీ ధర్మవంతుడు కానీ ఈ భూ జగత్తులోనే ఎక్కడా లేడంటారు. అటువంటి శ్రీరాముని యొక్క చరిత్ర వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని మనం ఇప్పటి వరకు ప్రవచించుకుంటున్నాం కదా. ఇందులో మనందరికీ కూడా ఎన్నో ధర్మ సందేహాలు. ఇది ఈ విధంగానే ఎందుకు జరిగింది, దీనికి ఏ వాన్మయం ఉంది, ఈ విధంగా ఎందుకు జరగాలి, ఇలా ఎందుకు జరిగి ఉండకూడదు అనే సందేహాలు ఎన్నో ఉంటాయి. మా చేతనైనంత వరకు మీ యొక్క ధర్మ సందేహాలు ఈ రామాయణంలో ఏమేమైతే ఉన్నాయో మాకు తెలియపరిస్తే వాటిని విశదీకరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ధర్మ సందేహాలు అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టదలుచుకున్నాం. ఇప్పటి వరకు మనం రామాయణంలో బాలకాండ నుంచి మొదలుకొని అరణ్యకాండ వరకు మన ప్రవచన కార్యక్రమం అనేది నిర్విరామంగా నిర్వహించుకున్నాం. ఇంకా ముందు కిష్కిందకాండ, యుద్ధకాండ కూడా ఉన్నాయి. దీనిలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా maaspace one at Gmail dot com కానీ లేదా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ రూపంలో కానీ మీ సందేహాలని మాకు పంపించినట్టయితే మా చేతనైనంత వరకు వాటికి సవివరణ ఇవ్వటానికి ప్రయత్నిస్తాం. మాకు తెలియని వాటిని తెలుసుకొని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. దీనివల్ల జ్ఞానం అనేది ఎవరి సొంతం కాదు. అది మీ దగ్గర నుంచి మేము నేర్చుకున్నా, మా దగ్గర నుంచి మీరు తెలుసుకున్నా, గురువుల నుంచి మనం తెలుసుకున్నా అందరికీ ఉపయోగపడేదే కనుక ఈ ధర్మ సందేహాల ద్వారా మనందరికీ కూడా చక్కటి జ్ఞానం పొందగలిగే అవకాశం లభిస్తుందని ఈ సత్సంకల్పానికి మీరందరూ కూడా పాటుపడాలని కోరుకుంటూ ఈ ధర్మ సందేహాల ప్రోగ్రాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. ramayanam కార్యక్రమం ఇంకా మనకి రెండు కాండాలు మిగిలి ఉంది కనుక ఈ లోపల మీ ధర్మ సందేహాలన్నింటినీ మాకు పంపించినట్టయితే వీటన్నిటినీ క్రోడీకరించి తగిన సమయంలో మీరు అందించే ధర్మ సందేహాలని బట్టి ఎన్ని ప్రోగ్రామ్స్ చేయాలనేది నిశ్చయించి ఒక రోజున చక్కగా వీటన్నిటికీ జవాబులు చెప్పడానికి ప్రయత్నిస్తాం. మర్చిపోకండి, ఇప్పటి వరకు మన రామాయణ కార్యక్రమాన్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క ధర్మ సందేహాల్లో మీ ప్రశ్నల్ని పంపించినట్టయితే వాటికి సవివరణ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం. శ్రీరామాయ నమః.